ఉక్రెయిన్ రష్యా యుద్ధం రాను రాను తీవ్ర రూపం దాల్చుతుంది. అంతర్జాతీయంగా రష్యాపై వస్తున్న ఒత్తిడితో పుతిన్ వెనక్కు తగ్గుతారని అందరూ భావిస్తున్న తరుణంలో పరిస్థితి మరింత దారుణంగా మారుతోంది. ఉక్రెయిన్ మాట ఏమో కానీ నాటో పని పట్టాలనే తీరులో రష్యా అధ్యక్షుడు పుతిన్ వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇటీవల ఉక్రెయిన్లోని నాటో ఆయుధగారంపై రష్యా దాడితో యుద్ధం మరో స్థాయికి చేరుకుంది. రాబోయే రోజుల్లో ఇది నాటో రష్యాకు ప్రత్యక్ష యుద్ధంగా మారుతుందేమో అనే సందేహాలు వస్తున్నాయి. ఇదే నిజమైతే వరల్డ్ వార్ 3ని అనివార్యమే అన్నట్లుంది. ఇప్పుడు నాటో అగ్రదేశాలు రష్యాపై ప్రత్యక్ష దాడికి దిగుతాయా? రష్యా చేసిన దాడిలో విదేశీ సైనికుల మృతిపై పాశ్చాత్య దేశాలు ఎలా స్పందిస్తాయి? ఉక్రెయిన్ రష్యా యుద్ధం త్వరలో రష్యా నాటో యుద్ధంగా మారనుందా?
ప్రపంచ పరిస్థితులన్నీ అనుకున్నంత ప్రశాంతంగా ఏమీ లేవు. ఇప్పటికే మిడిల్ ఈస్ట్లో యుద్ధం ఇజ్రాయెల్ హమాస్ను దాటేసి ఇరాన్, లెబనాన్ల వరకు చేరింది. ఏ క్షణమైనా మధ్యప్రాచ్యంలో యుద్ధం రెండు దేశాలకు మించి వ్యాపించొచ్చనే అభిప్రాయాలున్నాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య 2.5 ఏళ్లుగా నడుస్తున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల రష్యా ఉక్రెయిన్లోని నాటో ఆయుధాలను ధ్వంసం చేసిన తర్వాత యుద్ధ తీవ్రత మరింత పెరిగింది. ఈ దాడిలో ఉక్రెయిన్లో ఉన్న విదేశీ సైనికుల్ని రష్యా దళాలు చంపేశాయి. సుమీ ప్రాంతంలోని నాటో ఆయుధాలను లక్ష్యంగా చేసుకున్న రష్యన్ బాంబు దాడి తర్వాత రష్యా ఈ దాడికి పాల్పడింది. ఒడేసాలోని ఉక్రెయిన్ విదేశీ సైనికులపై రష్యా దళాలు విరుచుకుపడ్డాయి. ఒడేసా నౌకాశ్రయంపై రాకెట్ దాడులు ప్రారంభించాయి. ఒడేసాలో పాశ్చాత్య సైనిక పరికరాలను నిర్వహించే విదేశీ కిరాయి సైనికులు ఉన్నారు. వీరంతా నాటో సహకారంతో అక్కడ పనిచేస్తున్న సైనికులు. అయితే ఈ బాంబు దాడి ఫలితంగా ఉక్రెయిన్ కోసం పనిచేస్తున్న విదేశీ కిరాయి సైనికుల్లో గణనీయమైన ప్రాణనష్టం జరిగింది. ఈ దాడిలో రష్యా భూగర్భ దళ అధికారి సెర్గీ లెబెదేవ్తో సహా 20 మంది కిరాయి సైనికులు మరణించారని, దాదాపు 50 మంది గాయపడ్డారని నివేదికలు తెలియజేస్తున్నాయి. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత సార్వభౌమాధికారం కలిగిన రష్యా భూభాగంపై చేసిన అతిపెద్ద దాడిలో భాగంగా ఉక్రెయిన్ రష్యాలో మెరుపు దాడిని ప్రారంభించింది. ఆగస్టు 6 నుండి రష్యా కుర్స్క్లో ఉక్రేనియన్ దళాలతో పోరాడుతోంది. ఇందులో భాగంగా రష్యా వెస్ట్ కుర్స్క్ ప్రాంతంలో నాటో దేశాల నుండి పొందిన ఆయుధాలతో ఉన్న ఉక్రేనియన్ నిఘా విధ్వంసక విభాగాన్ని రష్యన్ దళాలు ధ్వంసం చేశాయి. అమెరికా, స్వీడన్ తయారు చేసిన చిన్న ఆయుధాల నమూనాలను కుర్స్క్ ప్రాంతాల్లోని క్రెమ్యానో గ్రామానికి సమీపంలో ఉక్రేనియన్ విధ్వంసక బృందం లిక్విడేషన్ సైట్ వద్ద స్వాధీనం చేసుకున్నారు. స్వీడన్ తయారు చేసిన ఆటోమేటిక్ కార్బన్ 5 ఆస్టాల్ రైఫిల్తో పాటు అమెరికా తయారు చేసిన M4 carbine assault rifle, M2 Browning machine గన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు.
అయితే ఊహించని పరిణామంతో ఉక్రెయిన్ సందిగ్ధంలో పడినట్లు కనిపిస్తోంది. నిన్నటి వరకు నాటో సహకారంతో రష్యా లోపలికి దూసుకెళ్లి యుద్ధం చేసిన ఉక్రెయిన్ ఇప్పుడు ఆటలో బొమ్మలా మారినట్లు కనిపిస్తోంది. అమెరికా ఎన్నికల హడావిడిలో మునిగి ఉంటే నాటోలోని పలు దేశాలు కూడా ప్రభుత్వ మార్పులతో బిజీగా ఉన్నాయి. ఇంకొన్ని నాటో దేశాలు యూరోపియన్ యూనియన్ ఒత్తిళ్ల మధ్య ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లు ఆలోచనలో పడ్డాయి. ఈ పరిస్థితుల మధ్య రష్యా అటు ఉక్రెయిన్ మౌలిక సదుపాయాలను నాశనం చేయడమే కాకుండా ఉక్రెయిన్కు సహాయార్థం పంపిన విదేశీ ఆయుధాగారాలపై కూడా గురిపెట్టింది. దీంతో ఉక్రెయిన్ రష్యా యుద్ధం కాస్త నాటో రష్యా యుద్ధంగా మారుతుందా అనే సందేహాలు వస్తున్నాయి. మరోవైపు తీవ్రమైన ఈ యుద్ధం మధ్య ఉక్రెయిన్కు నాటో నేషన్స్ ఆయుధాల సరఫరాను నిలిపివేసే దిశగా అడుగులు వేస్తున్నాయి. ఇప్పటికే మేము తగినంత ఇచ్చామంటూ పలు నాటో దేశాలు ప్రకటించాయి. పోలాండ్, ఫిన్లాండ్ రెండు ఉక్రెయిన్కు అదనపు ఆయుధాలను సరఫరా చేయొద్దని నిర్ణయించుకున్నాయి. పోలాండ్ ఉప ప్రధాని, రక్షణ మంత్రి దీనిపై స్పష్టత కూడా ఇచ్చారు. పోలాండ్ ఇప్పటికే ఉక్రెయిన్కు అందించదగిన అన్ని సైనిక సహాయాన్ని అందించినట్లు ప్రకటించాయి. ఉక్రెయిన్కు మద్దతిచ్చే పరిమితిని పోలాండ్ చేరుకుందని వెల్లడించారు. అదే సమయంలో ఫిన్లాండ్ కూడా ఇదే నిర్ణయాన్ని వెల్లబుచ్చింది. ఫిన్లాండ్ ప్రాంతీయ భద్రతా సమస్యలను ఊటంకిస్తూ హై ప్రెసిషన్ లాంగ్ రేంజ్ ఆయుధాలను ఉక్రెయిన్కు పంపట్లేదని ప్రకటించింది. అయితే ఈ చర్య ఉక్రెయిన్లో కొనసాగుతున్న యుద్ధానికి సంబంధించి నాటో దేశాల్లో కనిపిస్తున్న ఒత్తిడిని చూపిస్తోంది. ఉక్రెయిన్ పాశ్చాత్య ఆయుధాలతో రష్యాలో దాడులకు దిగడానికి వ్యతిరేకంగా యూరోపియన్ యూనియన్ దౌత్యవేత్తను నాటో నేషన్ హెచ్చరించింది. ఈ పిచ్చి ఇంతటితో ముగించాలి అని కోరింది. రష్యాలో దాడి చేయడానికి ఉక్రెయిన్ తమ ఆయుధాలను ఉపయోగించుకునేందుకు పాశ్చాత్య దేశాల చర్యలు విపరీత పరిణామాలకు దారితీస్తుందని పేర్కొంది. ఇక చాలు అని హంగేరీ విదేశాంగ మంత్రి పీటర్ జిజాటో వెల్లడించారు. ఇకపై ఉక్రెయిన్ వివాదం పిచ్చి అంతం కావాలని అన్నారు. మెజార్టీ యూరోపియన్ యూనియన్ దేశాలు బ్రసెల్స్ ఎలైట్ ఇక్కడి బ్యూరోక్రాట్లతో కలిసి సంపూర్ణ యుద్ధానికి దారితీసే విధంగా వ్యవహరిస్తున్నాయని, ఆచరణాత్మకంగా ఈ యుద్ధం మనోవ్యాధిలా చాలా మందిని గుడ్డివారిని చేస్తుందని వ్యాఖ్యానించారు. దీనివల్ల తమ దేశాల వ్యాపారులే కాకుండా దౌత్యపరంగా పలు ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. ఇక ఇలాంటి ఒత్తిళ్ల మధ్య అటు EU ఇటు అమెరికాలు విజయమో వీర స్వర్గమో అన్నట్లు నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. రష్యాతో తాడోపేడో తేల్చుకోవాలనుకుంటున్న EU అమెరికాలో మరో ప్లాన్ ఆలోచించారు. రష్యా లోపల పాశ్చాత్య ఆయుధాలను ఉపయోగించడంపై ఉన్న ఆంక్షలను ఎత్తివేయాలని యూరోపియన్ యూనియన్ అగ్ర దౌత్యవేత్త ఉక్రెయిన్ మద్దతుదారులపై ఒత్తిడి పెంచుతున్నారు. నాటో కూటమికి చెందిన విదేశాంగ మంత్రుల బ్రసెల్స్లో సమావేశం కాకముందే ఈ నిర్ణయం జరిగినట్లు తెలుస్తోంది. ఇందులో అంతర్జాతీయ చట్టానికి అనుగుణంగా రష్యా లక్ష్యాలకు వ్యతిరేకంగా ఆయుధాల వాడకంపై నియంత్రణలు ఎత్తివేయాల్సిన అవసరముందని అన్నారు. ఉక్రెయిన్కు అందిస్తున్న ఆయుధాలు పూర్తిగా ఉపయోగించబడాలని, రష్యా తమపై బాంబుదాడి చేస్తున్న ప్రదేశాల్లో వీటిని వాడడం కోసం ఉక్రెయిన్కి ఇచ్చిన ఆంక్షలు ఎత్తివేయాలని లేకపోతే ఈ ఆయుధాలు పనికిరానివిగా మారతాయనే వాదన తెస్తున్నారు. ఇప్పుడు ఈ నిర్ణయాన్ని నాటో నేషన్స్ కొన్ని వ్యతిరేకిస్తున్నప్పటికీ రష్యా దూకుడును ఆపడానికి ఇదే సరి అయిన చర్య అన్నట్లు ఏయూ, అమెరికాలు భావిస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి తోడు ఏయూ దౌత్యవేత్త బొరెల్తో కలిసి మాట్లాడిన ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి డిమిట్రో కులేబా రష్యా గెలిస్తే మిత్రపక్షాలు తమను తాము నిందించుకోవాల్సి వస్తుందని అన్నట్లు సమాచారం. కనుక ఈ యుద్ధంలో నాటో అగ్రనేతల ఎంట్రీ అనివార్యమని అనుమానాలు పెరిగాయి.